మద్దతు రాజకీయాలు, సపోర్టివ్ పాలిటిక్స్ ను గురించి ఈరోజు చెప్పుకుంటాం. ఈ మద్దతు రాజకీయాలతో ప్రజల యొక్క స్టెబిలిటీని, ఇండివిజువాలిటీని, సాదారణ గుణాన్ని, నీతిని, నిజాయితీని, ప్రజల యొక్క మనస్తత్వాలను, ప్రజల యొక్క యాటిట్యూడ్ను నిలబెట్టేటువంటి పరిస్థితి ఈ మద్దతు రాజకీయాల ద్వారా ఉండదన్నమాట. అవి ఎలాగనో మనము చూస్తాం. ఒక ప్రాంతం ప్రజలు వారి యొక్క అవగాహనలు, ఆలోచనలు, అభిప్రాయాలు, అలవాట్లు అనేటువంటి అలవాట్లు, ఆవేదనలు రూపంలో ఏర్పాటు చేసుకున్నటువంటి నిర్ణయాలను తన ఓటు ద్వారా ప్రతిబింబింపజేసి ఒక వ్యక్తిని ఎన్నుకోవడము జరుగుతుంది. అది ప్రాంత స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ, దేశ స్థాయిలో కానీ వాళ్ళ యొక్క ఆలోచనలు, అభిప్రాయాలను, అవగాహనలు అన్నీ కూడగట్టుకొని ఒక నిర్ణయం తీసుకొని ఓటు ద్వారా ఆ నిర్ణయాన్ని తెలపడం జరుగుతుంది. ఇందులో ప్రజల యొక్క స్థిరమైనటువంటి మనస్తత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది, వ్యక్తిత్వాన్ని ఏర్పాటు చేసుకోవడము జరుగుతుంది. అందులో సరైనటువంటి వ్యక్తిత్వాన్ని కూడగట్టుకోవడము జరుగుతుంది కూడా. సాధారణ గుణం కూడా ఏర్పాటు చేసుకోవడము జరుగుతుంది. నీతికి, నిజాయితీకి, నిబద్ధతకు ప్రతిబింబించేటువంటి విధంగా తన యొక్క నిర్ణయాన్ని ఓటు ద్వారా తెలియజేయడము జరుగుతుంది. అటువంటి ప్రజల యొక్క వైఖరిని, యాటిట్యూడ్ను దేశ ప్రజలు కానీ యాటిట్యూడ్ను ఒక వ్యక్తి, ఎన్నుకోబడినటువంటి వ్యక్తి, అది స్థానిక స్థాయిలో కావచ్చు, తర్వాత రాష్ట్ర స్థాయిలో కావచ్చు, లేకపోతే దేశ స్థాయిలో కావచ్చు, ప్రజల యొక్క అభిప్రాయాలను, ఆలోచనలను, అవగాహనలు నిర్ణయాత్మక రూపంలో ఏర్పాటు చేసుకున్నటువంటి ఓటును నువ్వు ఎన్నుకోబడినటువంటి వ్యక్తి ప్రజల ఆ యొక్క భావాలను ఇతర పార్టీలకు అప్పచెప్పి మద్దతు ద్వారా ఏదో నీ యొక్క స్వప్రయోజనం కోసం, లేకపోతే నీ యొక్క స్వలాభం కోసము, డబ్బు కోసము, లేకపోతే ఇతర ఆదాయాల కోసము, అవకాశాల కోసము నువ్వు ప్రజల యొక్క స్థితిగతులను, ఆ స్థితిగతులను నువ్వు వేరే వాళ్లకు మద్దతు రూపంలో అప్పగించడం ద్వారా నీ యొక్క స్థితిగతులను పెంచుకునే దానికి ప్రయత్నం చేస్తావే తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజల యొక్క మనోభావాలను, ప్రజల యొక్క ఆశలను, ఆశయాలను, నిర్ణయాత్మక ఆలోచనలను ఓటు ద్వారా తెలపడము జరిగినటువంటి విషయాలను మర్చిపోవడము జరుగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో నువ్వు ప్రజల యొక్క నిర్ణయాత్మక ఆలోచనను ఇతరులకు పణంగా పెట్టి ప్రజలను వక్రీకరించి ప్రజల యొక్క మనస్తత్వాలను మార్చేటువంటి పద్ధతులను ఏర్పాటు చేసుకుని ప్రయత్నం చేయడము ప్రజల యొక్క అన్ని రకాలైనటువంటి స్థిరమైనటువంటి ఆలోచన, అభిప్రాయాలు, ఆవేదనలు, వ్యక్తిత్వాన్ని కూడా భంగం కలిగించేటువంటి ఏర్పాట్లు చేస్తాం. అక్కడ ఈ మద్దతు అనే రూపంలో ప్రజలు వంచనకు గురి అవుతూ ఉన్నారు. వాళ్ళల్లో స్టెబిలిటీ, ప్రజల్లో స్టెబిలిటీ లేకుండా పోతుంది, ఇండివిజువాలిటీ లేకుండా పోతుంది, సాధారణ గుణం లేకుండా పోతుంది, తర్వాత నీతి నిజాయితీలు లేకుండా పోతుంది. ఒక సహజమైనటువంటి విశ్వసిద్ధమైనటువంటి నిజమైనటువంటి ఆలోచనలు ప్రజలు ఏర్పాటు చేసుకునేటువంటి పరిస్థితి ఏ రావడం లేదు. ఈ మద్దతు అనేటువంటి అభిప్రాయము, ఆలోచన వల్ల నియోజకవర్గంలో ఒక్కరిని ఎన్నుకోవడం వల్ల ఆ నియోజకవర్గం యొక్క పూర్తి స్థితిగతులకు కట్టుబడి ఐదేళ్లు కొనసాగించలేకపోవడం వలన, కొనసాగకపోవడం వలన ప్రజల యొక్క స్థితిగతులను, వారి యొక్క పరిస్థితులను భంగం కలిగించి ప్రజలను అయోమయ స్థితిలోకి తీసుకెళ్లి వాళ్ళ ద్వారా ఎన్నుకోబడినటువంటి వ్యక్తి లబ్ధి పొందుతాడే తప్ప ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ నిర్ణయాత్మక ఓటు ఆను కోల్పోవలసి వస్తుంది ఈ మద్దతు అనేటువంటి అభిప్రాయం ద్వారా. రాజ్యాంగంలో ఏర్పాటు చేసినటువంటి ఈ మద్దతు అనేటువంటి పరిస్థితికి వల్ల ప్రజల స్థితిగతులలో వాళ్ళ యొక్క అవకాశాలు, అభిప్రాయాలు, ఆలోచనలు అన్నీ కూడా ఎన్నుకోబడినటువంటి వ్యక్తికి పణంగా పెట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చి అయోమయ స్థితిలో ప్రజలు ఉండాల్సినటువంటి పరిస్థితి ఏర్పడాయి. Nurrepresentative srkmurthy.